జై వారాహి మాత సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును లంక బిందెలు గుప్త నిధుల గురించి కూడా చూడబడును చెప్పబడును ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ జై బారాహి మాత వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు అమ్మవారి సందేశము తల్లి చీకటి నిన్న నీ జీవితంలోకి పౌర్ణమిని ప్రసాదిస్తాను ఒక్కసారి నా మాట విను తల్లి అని వారాహి అమ్మవారైతే ఈరోజు మనకు అందించే సందేశం వారాహి అమ్మ మాటల్లోనే విందామండి బిడ్డ నువ్వు ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడ్డావు అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా ఏ రోజు కూడా నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్లుగా పొందలేదు అసలు జరగలేదు కదా ఒకవేళ నువ్వు అనుకున్నది జరిగినా సరే దానివల్ల నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది సంతోషం లేకుండా పోతుంది అలా కాకుండా నీకు సంతోషాన్ని ఇచ్చేది నీకు చేరాలి అంటే కొంత సమయం పడుతుంది కదా మరి అది ఎప్పుడమ్మా ఇంకా నేను ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని అడుగుతున్నావా వచ్చేసింది తల్లి ఆ సమయం కూడా దగ్గరకు వచ్చింది ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరకక ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేక మీ మనసు ఎంతో కష్టంగా ఉంది కదా కానీ ఇక్కడ నుంచి నువ్వు ఏమాత్రం దిగులు పడవలసిన పని లేదు ఈ రోజుతో అన్నీ ముగియబోతున్నాయి నీ సమస్య నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది ఎన్ని రోజులు నీ సమస్యల నుంచి దూరంగా వెళ్ళాలని పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు కదా ఇక కృంగిపోకు ఇప్పటివరకు నీవు పడ్డ కష్టమంతా పోతుంది నీ జీవితాన్ని అందరికంటే ఎత్తులో ఉంచుతాను నా మాటల మహిమతో అందరూ నిన్ను వెతుకుంటూ వస్తారు నిన్నుగా వెతుక్కుంటూ వస్తారు ఎవరైతే వాళ్ళ జీవితంలో ఎక్కువ సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు అసమర్థులు అని అర్థం కాదు అలాంటి వారే త్వరలోనే అత్యంత విజయాన్ని అందుకుంటారు అవును తల్లి ఓటమి పొందిన నీవు జీవితంలో ఓడిపోయినట్టు కాదు నీవు గెలవటానికి ఒక మంచి సందర్భం కూడా వస్తుంది అని తెలుసుకో అప్పుడు నీవే గెలుస్తావు నువ్వు ఎప్పుడు కూడా ఓడిపోయాను అని కృంగిపోకు ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో గెలుపు ఓటములు సహజమే కారణం లేకుండా ఏది నీ దగ్గరికి రాదు అని తెలుసుకో ప్రతి సమస్యకు పరిష్కారం చూపే వారాహ్యమ్మ నీకు తోడుగా ఉన్నారు కదా ఇక నీకెందుకు తల్లి దిగులు జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి ప్రశాంతతను కూడా అందిస్తాయి మరికొన్ని విషయాలు బాధపడతాయి అసలు నిద్ర లేకుండా చేస్తాయి అయినా సరే ఒకటి గుర్తుంచుకో ఎప్పుడు నేను నీతోనే ఉంటానని మీకు మంచి చేస్తారని నమ్మకంతో ఉండు తల్లి నువ్వు నన్ను నమ్మినా కూడా ఎందుకు దిగులుగా ఉన్నావు నీకు తోడుగా ఎవరు లేకపోయినా సరే నీ వారాహ్యమ్మ ఉంది కదా ఇక ప్రశాంతంగా ఉండు మనసు నిండా ఆనందాన్ని నింపుకొని నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో నిన్ను ఎన్నో రోజులు నెలలు సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న కొన్ని సమస్యలు తొలగించబోతున్నాను ఇక అమావాస్య నిందిన నీ జీవితంలో పౌర్ణమి వెలుగును నింపబోతున్నాను అవును తల్లి నన్ను నమ్ము ఇక ప్రశాంతంగా ఉండు ప్రతిక్షణం నీ వారాహ్యమ్మ నామాన్ని స్మరించు తప్పకుండా అంతా నీకు శుభమే జరుగుతుంది ఇవన్నీ చెబుతున్నారు అమ్మ కానీ చేస్తున్నారా మీరు నా జీవితాన్ని అసలు మారుస్తున్నారా రోజు రోజుకి నా జీవితం పోతుంది అసలు మీరు ఉన్నారా లేదా అని అనుకుంటున్నావు కదా అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను ఉన్నాను తల్లి నిన్నెప్పుడు వదలను ఇది నీ వారాహ్యమ్మ సత్యవాకు బిడ్డ తప్పకుండా నేను చెప్పినట్లుగా అన్నీ జరిగి తీరుతాయి నన్ను నమ్మి ధైర్యంగా ఉండు హాయిగా నీ జీవితాన్ని కొనసాగించు ఎవరైతే నేను తొక్కాలని వెనక్కి లాగేయాలని చూస్తున్నారో వాళ్ళందరినీ నీ దూరించి దూరంగా పంపిస్తాను ఇక నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు తల్లి నువ్వు తప్పకుండా విజయం అందుకుంటావు అప్పుడు ఆనందంతో నా దగ్గరికి వచ్చి అమ్మా నేను కోరిన జీవితాన్ని నాకు అందించావు అని నీవు నా దగ్గరికి వస్తావు ఇక ప్రశాంతంగా ఉండు తల్లి నీ వారాహ్యమ్మ నీకు ఒకటి తర్వాత ఒకటి నువ్వు కోరినవన్నీ నీ జీవితంలో జరిపిస్తాను కాకపోతే కాస్త సమయం పడుతుంది అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు నీ సమస్యలన్నింటినీ నేను చెక్క పెడతాను అప్పటి వరకు కాస్త ధైర్యంగా ఉండు ఇక హాయిగా ప్రశాంతంగా అనుధరించు అని వారాహ్యమ్మ వారైతే మంచి సందేశాన్ని ఈరోజు మనకి అందించారండి ఈ పౌర్ణమి రోజు రోజుకి నీ యొక్క కష్టాలన్నీ కూడా తీర్చివేస్తారు నీ జీవితంలో మంచిని అందిస్తారు తప్పకుండా అమ్మవారు చెప్పారు అంటే మన జీవితంలో ఏదో మంచి కార్యము అనేది జరిపించబోతున్నారని అర్థం చేసుకోండి మీ జీవితంలో మంచి వెలుగులు కూడా నింపబోతున్నారు ఇదండి ఈరోజు వీడియో ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము అప్పటి వరకు సలవు సర్వే జనా బు జై వారాహి మాత